హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన పాస్తా అండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా ఇష్టం పాస్తా అంటే. పాస్తా అనగానే కొంచెం కష్టమైన పని అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి చేయడం మాత్రం. పిల్లలు ఈవినింగ్ టైంలో ఏదైనా కారంగా తినాలి అనిపించినప్పుడు ఇలా చేసి పెట్టండి, స్పైసీగా చాలా బాగుంటుంది పాస్తా అనేది. పిల్లలు బయట తినే ఫాస్ట్ ఫుడ్ అడిగినప్పుడు ఇలా పాస్తా చేసి పెట్టండి. ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళి ఫాస్ట్ ఫుడ్ అనేది తినరండి ఇలా చేసి పెడితే. ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి మనము. నేను ఒక కప్పు వరకు పాస్తా ఈ రకంగా తీసుకున్నానండి. పాస్తా అనేది 2-3 రకాల షేప్లో ఉంటుందండి. మీరు ఏ రకంగా తీసుకున్నా కూడా పాస్తా అనేది ఇదే ఉంటుందండి. బయట సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది మనకు పాస్తా అనేది. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 గ్లాసుల వరకు నీళ్లు తీసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఈ బౌల్ అనేది దాని మీద పెట్టేసుకోండి. అలాగే మనకు పాస్తా అనేది అంటుకోకుండా ఉండడానికి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. మనకు వాటర్ అనేది ఎప్పుడు బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుందో అప్పుడు పాస్తా తీసుకొచ్చి ఇందులో వేసేయండి. పాస్తా వేసిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే వాటర్ అంతా పొంగిపోతుందండి మనకు. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి పాస్తా అనేది, అప్పుడే మనకు బాగా ఉడుకుతుంది. ఉడికిందా లేదా అని కూడా ఒక గరిటెతో తీసుకొని పాస్తా అనేది మీరు స్పూన్తో కానీ చేయితో కానీ ఇలా నిలిపి చూడండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, స్పూన్తో అలా అంటే మనకు విరిగిపోవాలండి. అప్పుడే మనకు పాస్తా అనేది ఉడికిపోయి ఉంటుంది. అలాగే పాస్తా ఉడికిన తర్వాత వాటర్ అనేది పూర్తిగా మనకు వైట్ కలర్లో వచ్చేస్తుందండి, పాలలాగా. పాస్తా ఉడికిన తర్వాత జాలి లాంటి కంటైనర్లోకి తీసుకోండి. మనకి ఎక్స్ట్రా ఏమైనా వాటర్ ఉన్నా కూడా పోతాయండి. ఇలా పూర్తిగా వాటర్ పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, నాకు ఈ విధంగా వచ్చినాయండి ఉడికించుకున్నాక పాస్తా అనేది. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకోండి, ఫ్రై ప్యాను. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వేసుకోండి. చిన్నగా తరిగి వేసుకోండి అల్లం కూడా. అలాగే అల్లం కూడా ఒక 30 సెకండ్ల పాటు ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి వేసుకోండి. కచ్చా పచ్చాగా దంచి పొట్టు తీసి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఒక 2-3 చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి దీంట్లోనే పోపులోనే. 2 చిన్న సైజు ఆనియన్స్ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి పోపులోనే. ఆనియన్స్ అనేది మనకు గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోండి. ఒక చిన్న సైజు టమాటా తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి, మరీ ఎక్కువగా టమాటాలు వేసుకోకండి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ ముక్కలు కూడా దీంట్లో వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది క్యాప్సికమ్ ముక్కలు కూడా దీంట్లోకి. అలాగే పోపులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు అలా వేయండి. ఆల్రెడీ మనం పాస్తాలో ఉప్పు వేసాం కాబట్టి ఓన్లీ పోపుకు సరిపోయేంత ఉప్పు మాత్రమే వేసుకోండి, పావు టీ స్పూన్ అలా. ఇప్పుడు టమాటా మెత్తబడేంత వరకు మూత పెట్టేసేయండి.
ఒక నిమిషం పాటు మూత పెడితే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కొంచెం గ్రేవీ లాగా మనకు టమాటా కూడా మెత్తబడిపోయిందండి బాగా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గరిటతో అలా కలిపేసుకోండి. దీంట్లోకి మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి, చాలా బాగుంటుందండి మిరియాల పొడి దీంట్లోకి. అలాగే కారం కూడా 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. మీకు కొంచెం స్పైసీ తక్కువగా కావాలనుకుంటే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోనే ధనియాల పొడి కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇది వేయించి పొడి చేసిన ధనియాల పొడి కాదండి, పచ్చి ధనియాల పొడి ఇది. ఇప్పుడు మసాలాలన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. టమాటా ముక్కలకు బాగా పడుతుంది మసాలాలు అనేది. ఇలా టమాటా ముక్కలు మసాలాలో కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా కచప్ తీసుకోండి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు. మీ దగ్గర టమాటా కచప్ లేకపోతే టమాటాలు 2 ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుందండి. అలాగే సోయా సాస్ కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీ దగ్గర ఉంటే చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిన తర్వాత పాస్తా తీసుకొచ్చి దీంట్లో వేసేయండి. మసాలాలన్నీ బాగా కలిసేలా ఒకసారి కలిపేసుకోండి. పాస్తా వేసిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని మసాలాలు కానీ సాసులు కానీ పూర్తిగా పాస్తాలో కలిసిపోయేలాగా కలిపేసుకోండి. అప్పుడే మనకు తింటుంటే ఆ మసాలా ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి బాగా. ఇలా పాస్తా కొంచెం మసాలాలో ఫ్రై అయిన తర్వాత చిన్నగా తరిగిన ఉల్లికాడలు ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి పైన. అలాగే చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా దీనిపైన వేసుకోండి. దీంట్లోకి ఉల్లికాడలు అనేది చాలా బాగుంటాయండి. పూర్తిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి ఉల్లికాడలు కానీ కొత్తిమీర కానీ. ఇప్పుడు గ్యాస్ అనేది పూర్తిగా ఆఫ్ చేసేయండి. చూడండి, దించిన తర్వాత మనకు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా అయిపోతుందండి మనకు పాస్తా చేయడం అనేది. ఇలా ఒకసారి చేసి పెట్టి చూడండి, పిల్లలకు పాస్తా అనేది చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి.